ఎక్కువ సమయం డ్రైవింగ్ చేసేవాళ్ళు, ఇంకా ఎక్కువగా నిలబడేవాళ్ళు, వెయిట్స్ ఎక్కువగా మోసేవాళ్ళు బ్యాక్ ప్రాబ్లమ్స్ రాకుండా ముందుగానే జాగ్రత్త పడుతూ ఉండాలి. ఇన్‌స్టంట్‌గా ఈ పొజిషన్స్‌లో ఎక్కువగా ఉండడం వల్ల వీరికి మొట్టమొదటగా చిన్నగా ఒక మెడ నొప్పి కానీ, నడుము నొప్పి ఇలా మొదలవుతుంది. తర్వాత ఇది పోను పోను స్పైనల్ డిజార్డర్స్ కింద మారే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఒకప్పుడు వయసు పెరిగిన వారికి డీజనరేషన్ కారణంగా ఈ బ్యాక్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ అనేవి మొదలవుతూ ఉండేవి. అంటే నెక్ ప్రాబ్లమ్ కావచ్చు, disc bulging, disc prolapse, herniated disc ఇలాంటి బ్యాక్ ప్రాబ్లమ్స్ అన్నీ మొదలవుతూ ఉండేవి. కానీ ఇప్పుడు వయసుతో సంబంధం లేకుండా ఫిజికల్ స్ట్రెస్ వలన కూడా ఈ ప్రాబ్లమ్స్ ఎర్లీ ఏజ్‌లోనే మొదలవుతున్నాయి. ఈ బ్యాక్ ప్రాబ్లమ్స్ మొదలయ్యేటప్పుడు స్టార్టింగ్ సింప్టమ్స్ ఏ విధంగా ఉంటాయి అంటే, మొట్టమొదటిగా బ్యాక్ స్ట్రెంత్ తగ్గుతుందండి. తర్వాత ఫ్లెక్సిబిలిటీ తగ్గుతుంది. తర్వాత చేతులు, ఇంకా నడుం దగ్గర, మెడ దగ్గర, షోల్డర్ ఇలా ఎక్కడైనా కావచ్చు స్టిఫ్‌గా అనేది తయారవుతూ ఉంటుంది. తర్వాత లైట్‌గా పెయిన్ ఉండడము, అన్‌ఈజీగా ఉండడము, అన్‌కంఫర్ట్‌గా ఉండడము, కొద్దిగా తలనొప్పిగా ఉండడము, వీక్‌గా అనిపించడం, బ్యాక్ స్ట్రెయిన్ అయిపోయినట్లుగా అనిపించడం, ఇలాంటి సింప్టమ్స్ మొట్టమొదటిగా మనం చూస్తూ ఉంటాం. ఇలాంటి సింప్టమ్స్ కానీ మీరు గుర్తించినట్లయితే కనుక ముందుగానే జాగ్రత్త పడాలండి. లేదంటే ఇవి సివియర్ బ్యాక్ ప్రాబ్లమ్స్ కింద మారే అవకాశం ఉంటుంది. ఇలా జరగకుండా ఉండాలి అంటే కనుక ఒకసారి మిమ్మల్ని మీరు చెక్ చేసుకోండి. ఏ పని ఒత్తిడి కారణంగా మీకు ఇలా బ్యాక్ స్ట్రెయిన్ అవుతుంది అనేది ఒకసారి గమనించండి. ఆ పనిని మీరు వీలైనంత వరకు తగ్గించుకోవడానికి ట్రై చేయండి. అంటే ఎక్కువగా నిలబడే వాళ్ళు మధ్యలో కూర్చుంటూ ఉండడం, డ్రైవింగ్ ఎక్కువగా చేసేవాళ్ళు మధ్యలో రిలాక్స్ అయ్యి మళ్ళీ కంటిన్యూ చేయడం, ఇలా చిన్నపాటి మార్పులు తప్పకుండా చేయాలి. తర్వాత కూర్చున్నప్పుడు, నిలబడేటప్పుడు, పడుకున్నప్పుడు పోస్చర్ కరెక్ట్‌గా ఉందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. ఈ పోస్చర్ డిఫెక్ట్ వలన కూడా మనకి బ్యాక్ స్ట్రెయిన్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. అంటే ప్రొఫెషనల్‌గా మీరు ఎక్కువ సమయం నిలబడి ఉండొచ్చు. లేదంటే ఎక్కువ సమయం కూర్చోవలసిన అవసరం రావచ్చు. నిలబడినప్పుడు వెయిట్ ఈక్వల్‌గా రెండు పాదాల పైన ఉందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. తర్వాత కూర్చున్నప్పుడు వంగిపోయి కూర్చోకుండా వీలైనంత వరకు స్ట్రైట్‌గా, స్టిఫ్‌గా కూర్చోవడానికి ట్రై చేయండి. అంటే ఎక్కువ సమయం కాన్స్టెంట్‌గా అంటే నిలబడిపోవడం, కాన్స్టెంట్‌గా కూర్చుండిపోవడం ఇలాంటివి చేయకుండా కొద్దిగా మధ్య మధ్యలో లేచి అటు ఇటు తిరుగుతూ ఉండడం, వీలు కుదిరితే కనుక చిన్నపాటి ఎక్సర్సైజ్ చేయడానికి ప్రయత్నించండి. పడుకున్నప్పుడు కూడా పోస్చర్ కరెక్ట్‌గా ఉండే విధంగా, అంటే దగ్గరికి ముడుచుకుపోయినట్టుగా కాకుండా పోస్చర్ కరెక్ట్‌గా స్ట్రైట్‌గా అంటే బ్యాక్ స్పైనల్ స్ట్రైట్‌గా ఉండే విధంగా చెక్ చేసుకుంటూ ఉండాలి. వీటన్నిటితో పాటు మీరు ముఖ్యంగా చేయవలసింది బ్యాక్ స్ట్రెంత్ పెంచుకోవాలి. అంటే స్పైనల్ ఫ్లెక్సిబుల్‌గా ఉండాలి. స్పైనల్‌కి సపోర్ట్‌గా ఉండేటువంటి బ్యాక్ మజిల్ స్ట్రెంత్ పెంచుకోవాలి.
దీనికి మీరు చేయవలసిందల్లా బ్యాక్ స్ట్రెంగ్త్ పెంచేటువంటి యోగా చేయడం, లేదంటే ఎక్సర్సైజ్ చేయడం. యోగాలో భుజంగాసన్ అని, సేతు బంధాసన్ ఇలా బ్యాక్ స్ట్రెంగ్త్ పెంచేటువంటి ఆసనాలున్నాయి. ఇవి చేయడం వల్ల బ్యాక్ స్ట్రెంగ్త్ పెరుగుతుంది. ఇంకా ప్రివెన్షన్‌గా మీకు బ్యాక్ ప్రాబ్లమ్స్ రాకుండా, ఒకవేళ ఏమైనా బ్యాక్ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా వాటిని తగ్గించడానికి కూడా ఈ ఆసనాలనేవి మీకు బాగా ఉపయోగపడుతూ ఉంటాయి. ఓకే. విన్నారు కదండీ! ఈ బ్యాక్ ప్రాబ్లమ్స్ రాకుండా ఈ కాన్స్టెంట్‌గా ఎక్కువ సమయం డ్రైవింగ్ చేసే వాళ్ళకి, ఎక్కువ సమయం నిలబడే వాళ్ళు, ఎక్కువ వెయిట్స్ మోసే వాళ్ళకి ఇలాంటి మార్పులు చేసుకుంటే తప్పకుండా ఎలాంటి బ్యాక్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉపయోగపడుతుంది. ఈ వీడియో మీకు నచ్చిందనుకుంటున్నానండి. నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా లైక్ చేసి మీకు తెలిసిన వారికి కూడా షేర్